హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style 1119. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఈ వీడియో మార్నింగ్ మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ అయింది. మార్నింగ్ 4 అలా అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా బయట అయితే రంగోలీ పెట్టుకున్నా, సింపుల్ రంగోలీ పెట్టుకున్నా. ఎందుకో అండి ఆ రోజు అస్సలు నిద్ర మొద్దు వదలనట్లుగా, మెయిన్ నా హెడ్ కొంచెం నా హెయిర్ అనేది థిక్గా ఉంటుంది, దానికి తోడు లావుగా ఉంటుంది అనమాట. నా హెయిర్ ఆరకపోవడం, పగలు నిద్ర పట్టకపోవడం. నిద్ర అంటే యాక్చువల్లీ ఏ కార్తీక మాసంకి పడుకోనండి, కానీ ఎందుకు ఈ కార్తీక మాసం మొత్తం నిద్ర నిద్రలాగా అలా ఉంటుంది. అంటే ఎందుకంటే పడుకోకూడదు కార్తీక మాసంలో మార్నింగు, నైట్ కొంచెం ఎర్లీగా లేస్తాం కదా, ఆ నిద్ర అనేది ఇక్కడ ఆక్యుపై అయిపోతుంది కదా. కొంచెం వేగంగా లేచాము అని వేగంగా పడుకుని పోతే ఇంకా ఆ నిద్ర అనేది ఇక్కడ కంప్లీట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే పగలు కూడా నిద్రించకూడదు అనమాట. అందుకని అలా పడుకునేదాన్ని కాదు. ఏంటో నిద్ర వస్తుంది, కానీ నిద్ర వచ్చినా కూడా పడుకోవడానికి అనేది అవ్వట్లేదండి. మార్నింగే లేస్తున్నాను కదా, మార్నింగ్ 4 నుంచి మళ్ళీ నైట్ 10:30 అరౌండ్ 10, 11 అలా అయిపోతుంది. మళ్ళీ పూజా సామాన్లు అన్నీ సర్దుకొని, పూజా సామాన్లకి నైటే బొట్లు ఉంటాయి కదా కుందులకి, అన్నిటికీ అన్ని కుందులకి మొత్తం 4 కుందులు అవుతాయి. తులసమ్మ దగ్గర, ఇంట్లో 2 అండ్ బయట దామోదరుడి దగ్గర ఒకటి, మొత్తం 4 కుందులకు కూడా నైటే బొట్లే పెట్టుకుంటా అనమాట. ఇవన్నీ చేయడం, క్లీనింగ్స్ అవన్నీ అవ్వడం వల్ల అస్సలు రోజంతా రెస్ట్ ఉండట్లేదు. రెస్ట్ తీసుకోవడానికి ఇంకా ఏదో ఒక ముగ్గు వేసేద్దామనేసి అయితే అలా వేసేసాను. అయితే డైలీ రొటీన్లోకి వచ్చేద్దాం. ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి ఇంకా బయట గుమ్మాలు క్లీన్ చేసి రంగోలీ పెట్టుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే దీపారాధన చేసుకుంటున్నాను. చెప్పాను కదా కొంచెం నలతగా అదోలా ఉంది అనేసి. హెడ్ బాత్ ఇంకా నార్మల్గా చేసేస్తాం కదా, షాంపూ ఏం పెట్టుకున్నా, దానివల్ల జుట్టు అనేది ఇంకా జిడ్డుగా ఇంకా డ్రై అవ్వట్లేదు అస్సలు. అంటే డ్రై అయిపోతుంది కానీ ఎండట్లేదు అనమాట, తడిగానే ఉంటుంది. అలా అన్నట్లు ఆ రోజు మరి ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన చేశాను. కానీ వాడలు అవేవి అయితే విడిచిపెట్టలేదండి. ఎందుకో అంటే ఉన్నాయి, అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చా కదా, అవైతే ఉన్నాయి. కానీ ఎందుకో ఆ రోజు కొంచెం లేజీగా అనిపించింది, అందుకనేసి మరి విడిచిపెట్టలేదు. ఇంకా అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయిపోయిందండి. తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో కూడా అయితే దీపారాధన చేసుకుంటున్నాను. అయితే కార్తీక మాసం అన్నాలైనా సారీస్ కట్టాలి అనుకున్నాను అండి. ఫస్ట్ నెల రోజులు సారీస్ కట్టాలి, మిగతా టైంలో ఎలాగో అలవాటు లేదని కట్టడం అంటే కట్టడానికి టైం నాకైతే గంట పడుతుంది కట్టడానికి. ఎందుకు అనేసి అంటే కట్టలేనండి ఫాస్ట్ ఫాస్ట్గా శారీ అనేది. ఎప్పుడో ఒక్కొక్కసారి శారీ డ్రాప్ చేసుకుంటాం కదా, దానివల్ల ఫాస్ట్గా కట్టలేను. డైలీ కట్టిన వాళ్ళకైతే అలవాటు ఉంటుంది, ఫాస్ట్గా కట్టేస్తారు. నాకైతే మినిమం అరగంట గంట పట్టేస్తుంది. మెయిన్ వేగంగా లేచినా కూడా శారీ కట్టాను అంటే ఆ రోజు దీపం లేట్ అయిపోతుంది అనమాట. అలా అన్నట్లు ఇంకా ఆ రోజు అయితే ఇంకా లేట్ అయిపోద్ది దీపానికి అనేసి అయితే ఇంకా ఏ శారీ లేదు డ్రెస్ వేసుకుందాము అని డ్రెస్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ శారీ కట్టాలని దృఢంగా నిర్ణయించుకున్నాను అనుకోండి, ఆ రోజు ఎలాగైనా లేట్ అయినా పర్వాలేదు, ఇంకా 5:30 5 అయిపోయినా పర్వాలేదు, శారీ కట్టుకునే దీపారాధన చేయాలనుకుంటా. ఆ రోజు ఎందుకో డల్గా ఉందని చెప్పా కదా. ఇంకా ఇంట్లో కూడా దీపారాధన అయిపోయిందండి. ఇంట్లో కూడా దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా వంటగదిలోకి అయితే వచ్చేసి వంట అనేది స్టార్ట్ చేసా. ఒకవైపు అయితే టీ పెట్టేసా, ఒకవైపు హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఈలోపు అయితే అరటికాయ అనేది ముందే కట్ చేసి పెట్టుకున్నా అండి. టీ ఇవన్నీ పెట్టకముందే, అంటే తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు అయితే ముందుగానే తీసుకున్నా. ఎందుకు అనేసి అంటే ఇంకా వీడియో ఇంకా లెంత్ అయిపోద్ది, ఇంకా దానికి తొక్కు తీసినట్లు అవన్నీ వీడియో క్యాప్చర్ చేస్తే. అయితే daily routine అనేది మీకు కనుక నచ్చింది అనుకోండి, డైలీ ఇలానే షూట్ చేసి పెడతాను. కాకపోతే మన లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదండి. ప్లీజ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నాకున్న 3000 మంది సబ్స్క్రైబర్స్ కూడా కనీసం అట్లీస్ట్ ఒక 1000 మంది అయినా చూడండి. నాకు వాచ్ టైం అనేది పెరగాలండి. సబ్స్క్రైబర్స్ చాలు, నాకు వాచ్ టైం కనుక పెరిగితే నాకు మనీ అనేది ఎర్న్ అవుతుంది. నాకు మనీ అనేది ఇంకా ఎర్న్ అవ్వలేదండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్కి అయితే. నేను మంచి విషయాలే మీకు షేర్ చేస్తున్నాను అనుకుంటున్నాను, మీకు కూడా అలా మంచి విషయాలే షేర్ చేస్తున్నాను అనిపిస్తే నా ఛానల్ని వాచ్ చేయండి, లైక్ చేయండి. అయితే ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేసి తాగేసాను. తాగేసిన తర్వాత ఇంకా టీ కూడా మరిగిపోయింది, టీ కూడా తాగేసాను. ఇంకోవైపు రైస్ పెట్టా కదా, రైస్ కూడా పెట్టేసి వాచేసానండి. వాచేసిన తర్వాత ఇంకోవైపు అయితే ఇంకా కర్రీ కూడా పోపు పెట్టుకుందామని అమ్మ వాళ్ళ నుంచి చిక్కుడుకాయ, అరటికాయ, బీరకాయ తీసుకొచ్చానండి. ఇవే కర్రీస్ అనుకోవద్దు, అవి తీసుకొచ్చా అనమాట. అవి ఉండడం వల్ల ఫ్రిడ్జ్ అంతా క్లమ్జీ క్లమ్జీ అండి. ఇంకా వెజిటేబుల్స్ అనేవి చాలా ఎక్కువైపోయి, ఇంకా ఆకులని, అరట రప్పులు, దొన్నలు అంటారు కదా, అవి అన్నీ ఉండిపోతున్నాయి ఫ్రిడ్జ్లో. ఇంకా ఆ రోజు వెడ్నెస్డే అనమాట. ఎలా అయినా ఇంకా క్లీన్ చేసుకోవాలి ఫ్రిడ్జ్ అని గట్టిగా అనుకున్నా. ఇంకా సాటర్డే నుంచి అనుకుంటున్నా, అవ్వట్లేదు. ఈరోజు ఎలా అయినా క్లీన్ చేసేద్దాం అనుకున్నా. అయితే అనుకొని అయితే స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ మార్నింగ్ అంతా అవ్వలేదు. చూసారు కదా, ఇలానే పని అండి. వీడియోలో చూపించింది మీకు 9 మినిట్స్ అవ్వచ్చు, కానీ చాలా పని ఉంటుంది అనమాట. ఇంకా అసలు ఖాళీ ఉండదు. ఇవంతా వంట అంతా అయిపోయిన తర్వాత పూజా సామాగ్రి క్లీనింగ్ అని, ఇంకా టీ పెట్టుకున్నాను కదా, టీ ఇవి టిఫిన్లు చేసినవి లైక్ ఇప్పుడు కూర కుక్ చేస్తా కదా, కూర కుక్ చేసింది వేరే గిన్నెలో పెట్టుకుంటాను అనమాట. అవన్నీ కూడా వేరే దాంట్లో అలా ఓర్చడం, మళ్ళీ అది క్లీన్ చేయడం. ఇంకా వంట కూడా అక్కడితో అయితే అయిపోయింది. వంట అయిపోయిన తర్వాత సారీస్ అంతా ఈ మధ్యన కట్టుకున్నా కదండి, అవేంటంటే ఒకేసారి తడుపుదాము ఇంకెందుకులే రోజు తడిపి పైకి ఎక్కడం అని ఒక దగ్గర అయితే ఒక బ్యాగ్లో పెట్టేసి ఉంచేసాను. అవన్నీ కూడా ఇంకా ఇలా మార్నింగ్ వేసి ఈవినింగ్ ఇప్పేసినవే కట్టుకొని. కానీ ఇంకా నీట్గా నడవడం, ఇంట్లో నడిచినా కూడా ఇంకా కుర్చీలు ఉంటాయి కదా, అక్కడ కొంచెం రఫ్గా అయిపోవడం, డర్టీగా అయిపోవడం ఉంటుంది కదా, అవి నీట్గా క్లీన్ చేసుకుందాం, సారీస్ అంతా ఒకసారి చేద్దాం అనేసి అయితే సారీస్ అంతా కూడా ఒకేసారి వాష్ చేసా. వాష్ చేసేసి కంఫర్ట్లో పెట్టేసి వదిలేసానండి. కంఫర్ట్లో పెట్టేసి వదిలేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే అన్నీ ఇలా ముంచేసి తీసి చైర్ మీద పెడుతున్నాను అనమాట. చైర్ మీద పెట్టా అనుకోండి వాటర్ అంతా కొంత పోతుంది, అప్పుడు పైన ఎండేయచ్చు కదా అని. ఇక్కడ ఏంటంటే ఈ సారీ కలర్ అంతా బాగా వదిలేస్తుందండి. ఇది కూడా ఒక వాట్సాప్ పేజీలో తీసుకున్న, కాస్ట్ అయితే 2200 పడింది. ఆ సారీ అంత కాస్ట్ అంటే మా స్ట్రీట్లో ఎవ్వరూ నమ్మలేదు. లుక్ వైజ్గా బాగుంది కానీ కాస్ట్ చాలా ఎక్కువైపోయింది అనేవాళ్ళు. కానీ ఇంకెందుకని అది డైలీ వేర్గా కట్టేద్దాం అనేసి అయితే బయటికి తీసా. లుక్ అయితే బాగుందండి, కానీ కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. అయితే ఇక్కడ సారీస్ కూడా తడిపేసి ఇంకా వాటర్ పడతాయి కదా అనేసి కుర్చీ మీద పెట్టేసా. కుర్చీ మీద పెట్టేసిన తర్వాత ఇంకా పప్పు కూడా ఈవినింగ్ అయిపోయిందండి. పప్పు వేసేసరికి ఈవినింగ్ 5 అలా ఆ టైం అప్పుడు ఇంకా పప్పు కూడా గ్రైండర్ వేసుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్ చూసారు కదా, ఇంకా అయితే ఫ్రిడ్జ్ చూసారు కదా, ఫ్రిడ్జ్ అనేది ఇంత క్లమ్జీనెస్గా ఉందండి. మొత్తం కూడా చాలా ఫ్రిడ్జ్ అనేది ఫుల్ లోడ్ అయిపోయింది అనమాట. ఫ్రిడ్జ్లో చూసారా ఎన్ని సామాన్లు ఉన్నాయి అంటే ఎలా పెట్టాలో తెలియక దాని మీద దాని మీద అలా పెట్టేయడం ఇంకా క్లమ్జీనెస్ అయిపోయింది. ఇలా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి బిఫోర్ చూసారు కదా, మళ్ళీ ఆఫ్టర్ చూడండి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇలా సర్దా రుబ్బులు అవి వేసుకున్నాను కదా, రుబ్బులు అండ్ కిందనైతే కూరగాయలు అవి పెట్టుకున్నా. ఈ కిందన ఫ్రూట్స్ ఇంకా పువ్వులు, ఉసిరికాయలు, నిమ్మకాయలు అలా. ఈ కిందనైతే అరటి దొన్నలు, అరిటాకులు ఈ కిందనైతే పెట్టేసా. కిందన బాక్స్ ఉంటుంది కదా అక్కడ. ఇటువైపు అయితే నాకు అప్పుడప్పుడు ఇంకా పూజల వల్ల దానివల్ల కళ్ళు తిరుగుతాయి కదా, ఇంకా ఓరస్సు ఇంకా అవన్నీ అయితే ఇటువైపు పెట్టుకున్న యాపిల్ జ్యూస్ అవి. ఇంకా కిందనైతే సాస్లు అవి ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసా.
ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి మళ్ళీ సర్దుకునేసరికి నాకు కరెక్ట్గా 11 అయ్యిందండి. 11 వరకు ఆ రోజు అయితే అస్సలు ఖాళీ లేదు. అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకున్న తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదు. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.